హాయ్, నమస్తే. Oka chinna maata, biryani చేయలేదా అన్నయ్య అని ఒక యాడ్లో వస్తుంది, మీకు గుర్తుందో లేదో. అలాగా మా పిల్లలు హాలిడేస్ ఇచ్చిన కానించి ఏ కర్రీస్ చేసినా కూడా మళ్ళీ ఈ కర్రీ ఏనా, వేరే ఏం లేదా, చికెన్ లేదా అని ఈ గోల ఎక్కువైపోయిందండి. అందుకని ఇంకా మీకు చేతనైనట్టు మీరే చేసుకోండి, రోజు చికెన్ కర్రీసు ఫ్రైసు చేస్తున్నా కూడా ఇంకా మళ్ళీ బిర్యానీ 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 అంటారేంటని మీరే చేసుకోండి అంటే ఇంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో ఏం లేదో చూడకుండా బిర్యానీ కోసం స్టార్ట్ చేస్తారు. వాళ్ళంతటి వాళ్ళని చేసుకోమంటే వాళ్ళు చేసిన ప్రాసెస్ అండి ఇది. నిజంగా వాళ్ళకి ఇలా నేర్చుకుని ఇలా చేయటం అంటే బెటరే అనిపించింది. పక్కన నేను కొంచెం సలహాలు సంప్రదింపులు చేశారనుకోండి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కాస్త మసాలా ఉంటే చాలు, ఆ రైస్లో బిర్యానీ ఫ్లేవర్ వస్తే చాలు. అందులో మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి వీళ్ళు చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నట్టు మొదలుపెట్టారండి. వాళ్ళు చేసుకుంటుంటే చాలా చాలా ముచ్చట కూడా వేసింది. ఎందుకంటే ముందు ముందు బ్యాచిలర్ లైఫ్స్ చాలా ఎక్కువైపోతున్నాయండి. ఆడపిల్లలు ఏంటి మగపిల్లలు ఏంటి వండుకుని విడిగా హాస్టల్లోనో లేకపోతే ఎక్కడొక్కడ ఉంటున్నారు. ఆ ఫుడ్ బాగోపోతే ఒక రూమ్ తీసుకుంటున్నారు, ఆ రూముల్లో వీళ్ళ సొంత వంట ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకని అదేదో ఇప్పుడే వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు రేపన్న రోజున బయట ఎక్కడైనా కూడా వాళ్ళ ఫుడ్ వాళ్ళు వండుకుని తినగలుగుతారని, మీకు నచ్చినట్టుగా మీ టేస్ట్ మీరు చేసుకోండి, కాకపోతే ప్రాసెస్ ఇది అని చెప్తే వాళ్ళు ఇంట్లో ప్రయత్నించిన ప్రయత్నమే ఇది. బ్యాచులర్ బిర్యానీ అనుకోండి, బ్యాచులర్ ఫ్రైడ్ రైస్ అనుకోండి, బ్యాచులర్ చికెన్ రైస్ అనుకోండి, ఏదైనా సరే వాళ్ళకి అందులో చికెన్ మసాలా ఉండాలి అంతే. వాళ్ళ ప్రయత్నం చూసి నాకు ముచ్చటేసి ఈ వీడియో తీశాను. ఏం వేయాలి ఎంత వేయాలి అన్నది కూడా నేను చెప్పలేదండి. ఏ ఐటమ్స్ వెయ్యాలి అని ముందుగా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఎప్పుడెప్పుడు వెయ్యాలి అన్నది మాత్రం అడిగారు అంతే. క్వాంటిటీ క్వాలిటీ అంతా ఇంకా వాళ్ళదే మాట. ఇంకా కాకపోతే అండి వాళ్ళు చేసిన విధానం చూస్తే ముచ్చటేసిందన్నమాట. సరదా సరదాగా కొంచెమే ఇచ్చాను అన్నీ, అంటే ఎక్కువ చేసిన కాడి నుంచి వేస్ట్ అయిపోతుంది, సరిగా తినరు కదా మళ్ళా అని. వాళ్ళకి కావాల్సింది ఒక 2 ప్లేట్స్ రైస్, అంటే ఒక 3 పర్సన్స్ సరిపడేటట్టుగా వాళ్ళు తయారు చేసుకున్నారు. వాళ్ళు చేసే విధానం చూస్తే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాళ్ళకి స్కిల్స్ ఉంటాయి కదండి, వాళ్ళల్లో కూడా ఏముంది, వాళ్ళు ఏం నేర్చుకోగలరు, ఎలా చేయగలరు అన్నది మనం కూడా చూస్తూ ఉంటేనే రేపటి రోజున పిల్లలు మనకి వాళ్ళంతట వాళ్ళు బయట కూడా వాళ్ళు కావాల్సిన విధంగా చేసుకోగలుగుతారు. ఈ విషయం అనే కాదండి, ఏ విషయమైనా సరే పిల్లల్ని మనము వెనకాల ఉండి అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని ముందుకు నెట్టుతూ ఉండాలండి. అంతేగాని ప్రతిదీ నీకేం చేత కాదు నేను చేసి పెడతాను నువ్వు తిను, లేకపోతే నేను చేసి పెడతాను నువ్వు చదువు, నేను చేసి పెడతాను నువ్వు జాబ్ చెయ్యి అని మనము వాళ్ళని వెనకాల ఇలా సపోర్ట్ చేస్తున్న కొద్దీ వాళ్ళకి ఏమీ తెలియకుండా పోయి నూతిలో కప్పల్లా బతికేస్తారండి. అందుకని వాళ్ళకి కొంచెము వాళ్ళకు కూడా వాళ్ళ టాలెంట్ రేపు పొద్దున వీళ్ళు ఇంకొకరికి చెప్తారు కదండి, ఇట్లాగా నేను ఇలా చేశాను, ఇలా చెందాను, నాకు ఇది వచ్చు అని చెప్పి వీళ్ళు ఇంకొకరికి నేర్పించే విధంగా ఉండాలి. అది నా తాపత్రయం. అందుకే వాళ్ళని కిచెన్లో వదిలేశానండి. వదిలేస్తే ఇంతకీ బిర్యానీ చేయలేదా అన్నయ్య అన్నది అన్నయ్యని కాదండి, అక్కగారు తమ్ముడిని అడిగింది. బాగుందా అండి? అప్పుడు వీళ్ళిద్దరి యుద్ధ ప్రయత్నాల మాట ఇక్కడ. అదండి జరిగింది ఇక్కడ ప్రాసెస్. బాగుంది కదండి. వీళ్ళైతే నేను చెప్పినట్టు చెయ్యండి అని అన్నాను. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు. నచ్చినట్టు చేసుకోండి, అసలు ఎట్లా ఉంటుందో టేస్ట్ మీకే తెలుస్తుంది. ప్రతిదానికి మీరు పేర్లు పెడతారు కదా, ఆ పేర్లు పెట్టకుండా ఈసారి మీరు వండుకునేదానికి నేను చెప్తాను జడ్జిమెంటు అని అంటే, ఆ ఉప్పు కారం మసాలాలు పడితే ఏదైనా వాళ్ళకి రుచిగానే ఉంటుంది కదండి. ప్రాసెస్ అంతా పక్కన పాడేస్తే వాళ్ళు చేసిన విధానం చూస్తే ముచ్చటేసింది. రైస్ కూడా బాగానే ఉంది, పర్లేదు, 90% వరకు బాగానే చేసినట్టుగానే. ఇటు వచ్చి మనం వేసే ఆయిల్ మసాలాలు తక్కువ, కానీ వీళ్ళందరూ అన్నీ బాగానే చేసుకున్నారు, తిన్నారు, బాగానే ఉందండి. అది చూసి నాకు సరదాగా మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు వైట్ రైస్ మిగిలిపోతుంది, చికెన్ ఫ్రై విడిగా తినాలా, మాకు అది వద్దు అనుకున్న వాళ్ళకి ఇదేదో టైంపాస్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వాళ్ళకు కూడా ఏదో మేము చేసుకుని తిన్నాము. నెక్స్ట్ బయట చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటే అబ్బా అబ్బా అంటూ లొట్టలేస్తారు కదండి, ఆ టైప్లో ఉందని మురిసిపోతూ తినేశారండి. Thank you for watching. Thank you.